పచ్చని పంజరము పచ్చని పంజరము సాలగలగాలని సంతోషమాయనే చిలుక. పంజరముల ఉండేటి పలుకులన్నీ మాని బయలుదేరవ రామ చిలుక. నిన్ను మోసేది నలుగురు, నిన్ను మోసేది నలుగురు, నీ ఎంట పదగురు, ఎంట ఎవ్వరు రారు చిలుక. కట్టెలే చుట్టాలు, కర్రలే బంధువులు, కన్న తల్లెవరే చిలుక. గూటి గూటి కాడ పులి బంచేసుకున్నది తప్పించుకో రామ చిలుక. పచ్చని పంజరము చాలు గలగలని సంతోషమాయనే చిలుక. కలగంటి కలగంటినో సద్గురు రాయ ఎటువంటి కలగంటినో. కలగంటి కనుగంటి కనుల బ్రహ్మము గంటి ఎరగంట మేలుకుంటిని. ఆకు పూతలేని మానికి 25 శకాలుండగా గంటిని. కలగంటి కలగంటి కనుల బ్రహ్మము గంటి ఎరగంట మేలుకుంటిని.